RGV media Raghavendra,
Raghavendra గారు, RG media, RGV media and మీ ఛానల్ పేరు సూరన్న టీవీ.
RGV media, Suranna TV.
అయితే వీళ్ళు vasavi గ్రూప్ మీద ఫైట్ చేస్తున్నారు. ఎల్బీ నగర్లో ఆనంద నిలయం అని ఒక పెద్ద ఎత్తున సిరీస్ భూములని కబ్జా పెట్టి vasavi విజయ్ కుమారు ఈ దందాకు తెరలేపిండి, మనందరికీ తెలుసు. మనం ఈయన మీద చాలా పెద్ద పెద్ద స్టోరీలే చేసినాం. బాచుపల్లిలో కేసులుగా 2 బ్లాకులు కట్టడం, చెరువులు కబ్జాలు చేయడం, అక్కడ ఉన్న అధికారులు ఒక్కొక్క అధికారి 2-2 కోట్లు తీసుకొని చెరువు మ్యాప్ని మార్చి పక్కన పెట్టారు, అదొకటి. అండ్ ఇక్కడ vasavi సరోవర్ పేరుతో జరిగిన దందా మేము కళ్ళకు కట్టినట్టుగా చూపించినాం. రీసెంట్గా కూడా ఒక వీడియో చేసిన నేను. సో ఇవన్నీ మనం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. కానీ ఇంతవరకు ప్రభుత్వం నుంచి 1% ఇది కూడా లేదు, చర్య లేదు. మరి హైడ్రా రంగనాథ్ అమీన్పూర్ చెరువుకు సంబంధించిన దగ్గరనట ఒక పక్షి వచ్చిందట, ఎక్కడదో విదేశీ పక్షి, ఎప్పుడు రాలేదు ఇప్పుడే వచ్చిందని పెడుతున్నారు. అది దారి తప్పి వచ్చిందో ఎట్లా వచ్చిందో, మీరు అమీన్పూర్ లేక్ దగ్గర ఏం చేసిరని, అది ఏమైనా కన్స్ట్రక్షన్స్ ఏమైనా తొలగించరా, లేకపోతే ఏమైనా చెరువుని పరిరక్షించరా, ఏం చేసిరని, లేదేమన్నా ఆ ఎస్టీపీలని అవి ఇవి నియంత్రించి డ్రైనేజీ వ్యవస్థను ఏమైనా మార్చేసిరా? లేదే, యాజ్ it ఈజ్గానే ఉన్నది. మీరు చేయాల్సిన పెద్ద పెద్ద గాలికి వదిలేసి హైడ్రా మీద ఎంత పాజిటివిటీ ప్రజల్లో వచ్చిందో అంత నెగిటివిటీ పెరిగిపోయింది. అది మార్చింది మీరే. ఈ vasavi విజయ్ కుమార్ ఏం చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు ప్రదక్షిణ, ఏమైనా దొరకకపోతాడా, జర కాపాడుకోలేకపోతున్నా, మరి దొరికిందా లోపలికి పోయినా మనం మాట్లాడకుండా తెలియదు ఇంకా, ఎందుకంటే మాట్లాడుకుంటేమో అనిపిస్తుంది, లేకపోతే ఈ పాటికి కూలిపోవాలా. ఇంకా విషయం ఏంటంటే బాచుపల్లి కన్స్ట్రక్షన్స్ విషయంలో హైకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, కానీ ఇంకా అది పెండింగ్లో ఉంది, ఆన్లైన్లో పెడతలేరని ఒక చర్చ కూడా జరుగుతున్నది, తేల్చాల, మనకు కూడా తెలియదు అది. సో ఇట్లా ఇది ఈ vasavi గ్రూప్ కానీ లేకపోతే ఈ టైప్ ఆఫ్ రియల్ ఎస్టేట్ ఇన్కార్ మొన్న వాడు నాకు ఏకంగా వాడే కోర్టుకు పోతాడు, వాడు ఆర్డర్ తెచ్చుకుంటాడు, ఆ ఆర్డర్ని యూట్యూబ్ వాడికి పంపిస్తాడు, యూట్యూబ్ వాడు manatoliveluguలో ఉన్న ఆ ఇన్కార్ లేక్ సిటీ మీద ఉన్న వీడియోలను డిలీట్ అయిపోతాయి. నాకు తెలియనే తెలియదు మెయిల్ వచ్చేదాకా. ఆ మెయిల్ ఎవరు పంపారు, మళ్ళీ యూట్యూబ్ నుంచి వచ్చిన మెయిల్, ఇగో ఫలానా వాళ్ళు హైకోర్టు కూకట్పల్లి కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు, ఇవి డిలీట్ చేస్తున్నామని. అసలు మనకు నోటీసు లేదు, ఏది లేదు, మరి ఎట్లా ఇట్లాంటి ఆర్డర్స్ జడ్జెస్ ఇస్తున్నారు? సో పూర్తిగా తెలంగాణ ఈ రియల్ ఎస్టేట్ మాఫియా చేతిలో బందీ అయిపోయి ఉన్నది. వీళ్ళు కొట్లాడుతున్నారు, చిన్న ఛానల్ పెట్టుకున్నారు, వాళ్ళ పరిధిలో వాళ్ళ ఇల్లు అదే, ఛానల్ అదే. ఎందుకంటే మనలా కొంత ఆఫీస్ కూడా పెట్టుకోలేని దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఎప్పటి నుంచో కొట్లాడుతున్నారు. బ్రదర్ ఏదో బుక్ రాసిండు అంతకుముందు, పాలిటిక్స్ అని, రాజకీయాల్లో ఈ దారుణమైన పరిస్థితి ఏంటి, పైసలకు ఎందుకు మనం అమ్ముడు పోతున్నాం, లీడర్లు ఎందుకు మనల్ని కొంటున్నారు అని పాలిటిక్స్ అని ఒక పుస్తకం రాసిండు. ఇలా అన్ని కవితలు ఉన్నాయి, మనం ఈ బుక్ మీద సపరేట్గా చేద్దాం ఇంటర్వ్యూ.
అయితే అన్న ప్రస్తుతం మేము RGV media Raghavendra MLC contest చేసిండు ఖమ్మం.
మీరు ఎమ్మెల్సీ కంటెస్ట్ చేసారు ఎప్పుడు? మొన్న?
మొన్న చేశాను అన్న.
ఖమ్మం, వరంగల్, నల్గొండలో.
ఓకే.
అది ఇక్కడ కూడా మనం ఏంటంటే మనం క్లియర్గా చెప్పాము, ఈ వ్యక్తి మీద కాదు పోరాటం.
ఇది ఎక్కడ? ఇది మీ ఆర్డర్, ఒక్క నిమిషం, ఆర్డర్ కాపీ మీరు నాకు పెట్టినారు కదా,
ఎల్బీ నగర్
అవునన్న
ఒక్కసారి మళ్ళీ ఆ నెంబర్కి పంపారా?
ఎల్బీ నగర్ వాసవి ఆనంద నిలయం పేరుతో వాళ్ళు చేస్తూ ఉన్నారు అక్కడ. యాక్చువల్ మనం కూడా అడుగుతున్నది ఏంటంటే సిటీకి సంబంధించిన భూములు అక్కడ ఫార్మా కంపెనీ ఉంది.
అవును.
గతంలో ఆ ఏరియా హ్యాస్ బీన్ మొత్తం కంప్లీట్ పొల్యూషన్ అయి కావడం వల్ల ప్రజల నుంచి తిరుగుబాటు వస్తే వాడు బంద్ చేసుకొని పోయినాడు. ఆ భూములు ఈయనకి ఎట్లా వచ్చినాయని మనం అడుగుతా ఉన్నాం. ప్రభుత్వానికి సంబంధించిన భూములు అది 9/4 అంటే 9/4 అని ఉంటే సర్వే నెంబర్ దాన్ని 9/1 అని చేసినారు. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో మనం వరుస కథనాలు చేసుకుంటూ వస్తున్నాం అన్న. మనం అడుగుతున్నది ఏంటంటే ప్రభుత్వ భూములలో వాసవి ఆనంద నిలయం ఎట్లా కడతారు?
నేను నిన్న పంపిన నెంబర్కి పెట్టు.
మరి అక్కడ ఒక ఫార్మా కంపెనీ నడిపిన తర్వాత ఎఫిలెంట్ వాటర్ అంటే వ్యర్థ రసాయనాలు వెదజల్లుతూ ఉంటుంది కదా, మరి అక్కడ భూగర్భ జలాలన్నీ ఈ వ్యర్థ రసాయనాలతో నిండిపోయి ఉన్నాయి.
ఓకే.
మనమే కాదు ఎల్బీనగర్ నుంచి మొదలు పెడితే మనం దిల్సుఖ్నగర్ వరకు ఎక్కడ చూసుకున్నా ఎక్కడ బోరేసినా కొబ్బరి నీళ్ళలాగా ఉండాలి. మన ఈ ఏదైతే జలాలు ఉన్నాయో విష జలాలు ఎఫ్లెంట్ వాటర్ అంటాం, వ్యర్థాలతో నిండిపోయి ఉన్నాయి.
ఓకే.
ఇక రెండు రకాల మోసాలకు పాల్పడుతుంది వాసవి ఆనంద నిలయం అని చెప్పినాం మనం.
ఎంత ఏరియాలో ఈ కన్స్ట్రక్షన్ ఉంది? ఇవన్నీ సిరీస్ ల్యాండ్స్ కదా, సిరీస్ అనే కంపెనీకి సంబంధించిన ల్యాండ్స్.
మొత్తం 30 ఎకరాలు, 30 ఎకరాలు అన్న
అప్పుడు ఈ సిరీస్ మొత్తం మూసిని ఇదంతా ఆగమాగం చేసి ఉండే అప్పుడు చరిత్ర
ఆగం చేసాం.
అప్పుడు చాలా మంది ధర్నా చేశారు అక్కడ.
అప్పుడు.
అసలు ఈ సిరీస్లో మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మొత్తం ఇబ్బంది, మేము చనిపోతామని చెప్పి ధర్నాలు చేస్తే దాన్ని మొత్తం ఎత్తేసారు. మొత్తం ఎత్తేస్తే మా మొదలు డిమాండ్ ఏంటంటే సిరీస్కి సంబంధించిన ల్యాండ్లు ప్రభుత్వ భూములు కదా, అది మొత్తం ఇప్పుడు గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలి. కానీ ప్రైవేట్ వ్యక్తులు ఎట్లా చేతులు వెళ్ళింది, ప్రైవేట్ వ్యక్తులు ఎట్లా స్వాధీనం చేస్తున్నాడు?
అవును, స్వాధీనం చేసు. అవును.
ఫిర్బీ మళ్ళీ ఇంకోటి అది గవర్నమెంట్ ల్యాండ్స్, మన ల్యాండ్స్, ప్రజల హక్కుకు సంబంధించిన ల్యాండ్స్. దానిలో సిరీస్ వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్న తర్వాత యాజ్ యూజువల్గా భూములన్నీ ప్రభుత్వ పరం కావాలి. 14 ఎకరాల 31 గుంటకు సంబంధించిన ఒక గుంట అమ్మేసినారు.
మొత్తమా 14 ఎకరాలు 30 గుంటలు ఇప్పుడు అంతా అమ్మేస్తున్నాడుగా మొత్తం.
పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. అక్కడ రెండు రకాల ఎఫెక్ట్ ఉందని, ఒకటి ప్రభుత్వ భూమి. ఇప్పుడు గతంలో చూసినాం హెచ్ఎండిఏ అనుమతులు ఇచ్చిన తర్వాత కూడా ఎఫ్టీఎల్ అని బఫర్ జోన్ అని దాన్ని కూలదోస్తూ ఉన్నారు కదా. ప్యూర్ గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించిన దాంట్లో వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు, ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. ఒక విల్లా 2 నుంచి 3 కోట్లు, 4 కోట్లు, 5 కోట్లు పెట్టి అమ్ముతూ ఉన్నారు.
అరే అట్లా అంటలేడు కదా ఆయన, చాలా తక్కువ రేటుకి మేము ఇస్తాం ప్రజల కోసం, మేమే గవర్నమెంట్కి మేము భూములు ఇచ్చినాం ఇవన్నీ.
అది నేనేమంటున్నా అంటే మా భూములలో నువ్వు ఎట్లా కడతావు? నెంబర్ 1 అది పొల్యూటెడ్ ఏరియా, దాంట్లో మీరు అపార్ట్మెంట్లు కడితే దాని వాటర్ మనం తీసుకోవాల్సి వస్తుంది. గ్రౌండ్ వాటర్ మొత్తం మరి కొలాప్స్ అయిపోయింది, రంగు నీళ్ళతో నిండిపోయింది, ఎఫ్యూలెంట్ వాటర్ అంట మనం. ఎప్పుడైతే ఫ్యాక్టరీలు అక్కడ పెడతారో ఏ ఫ్యాక్టరీ అయినా తంతు నడుస్తూ ఉంది, ట్రీట్మెంట్ ప్లాంట్లు ఉండాలి. ఏ ఒక్కడు కూడా ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టాడు. నేరుగా వ్యర్థాలని ఎక్కడ చేస్తా ఉన్నారు, పెద్ద పెద్ద బోర్ బావులు వేసి మన భూగర్భ జలాలకు పంపిస్తాడు వల్ల ఆ ఏరియా మొత్తం పొల్యూట్ అయిపోయింది. మరి ఆ వాటర్నే కదా ఇప్పుడు అపార్ట్మెంట్ వాళ్ళు సేవించాల్సి వస్తుంది.
అవును.
ఒకవేళ ఆ వాటర్ సేవిస్తే మనం డాక్టర్ని కూడా సంప్రదిస్తే ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ అవుతారు, లంగ్స్ సంబంధించిన వ్యాధులు వస్తాయి.
ఇంకా అమ్ముతున్నాడు అలా అమ్ముతున్నాడు.
ఇంకా అమ్ముతా ఉన్నాడు
దయచేసి
అయితే మేము చేస్తున్న పోరాటం బట్టి చాలామంది ఇక డబ్బులు ఇన్వెస్ట్ చేశారు కదా, మాకు ప్లాట్లు వద్దంటున్నారు ఇక
ఎవరు?
ఇన్వెస్టర్స్ కూడా.
బాధితులు.
నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసారు, మేము పోయి పైసలు అడిగితే ఇస్తలేరు సార్, ఏం చేయాలంటారు.
ఇవ్వట్లే. అందుకే నోటీస్ చూడు 10 కోట్ల డిఫర్మేషన్ 10 కోట్లు వేస్తాను సూరన్న టీవీ RGV మీడియాకి.
ఇప్పుడు నాకు ఫోన్ చేశారన్న, వాళ్ళ అల్లుడు కూడా నాకు కాల్ చేశాడు, అభిషేక్ అని చేసాను.
ఒక్కసారి ఎవరు? అల్లుడు అభిషేక.
సార్ నమస్తే, మీరు RGvmedia కదా, మీ అడ్రస్ ఎక్కడ, నేను నోటీసులు పంపించాలనుకుంటున్నా అంటే దేనికోసం అని అన్న.
నోటీసులకు ఆయన అడ్రస్ ఫోన్ చేసేది అడ్వకేట్ పంపిస్తాడు, లేకపోతే ఆఫీస్ అడ్రస్ పంపారు.
అంటే బెదిరింపు ధోరణి. అంటే నేను క్లియర్గా చెప్పిన, బ్రదర్ మా అడ్రస్ ఏందో.
ఒక్క నిమిషం, ఇది చూద్దాం, డాక్యుమెంట్ ఏందో చూద్దాం.
సో ఇది మన విజయ్ కుమార్, vasavi విజయ్ కుమార్ ఆయన, ఈయన ఏడా గవర్నమెంట్ భూమి కనిపిస్తే ఇక లేపేసుడే, ఏముండదు ఇక. ఇది ఒక టీం ఉంటుంది, ఒక మాఫియా. చెరువు కనిపించిందా లేపేయి, ప్రభుత్వ భూమి కనిపించిందా లేపేయి, లేపేయాలి, అపార్ట్మెంట్లు లేపాలి, అమ్మేయాలి. ఇట్లా జనాన్ని దాదాపు ఒక 12-13 ప్రాజెక్ట్స్తో ఈ కంపెనీ మోసం చేస్తున్నది. ఇట్లా బెదిరిస్తున్నారు. నువ్వు దమ్ముంటే చెప్పు, నీ ఆనంద నిలయం కడుతున్న ఎల్బీ నగర్లో ఆనంద నిలయం కడుతున్న భూములు సిరీస్ భూములా కాదా? గత ప్రభుత్వాలు ఎక్కడి నుంచి వచ్చినాయి గవర్నమెంట్స్కి ల్యాండ్స్? ప్రజలు ఇచ్చిన భూములు అవన్నీ. మేము చెప్తున్నా ఇన్కార్ లేక్ సిటీ సాకి చెరువు పక్కన ఉన్నదైనా సిరీస్ ల్యాండ్స్ అయినా ఎవరు భూములు ఇచ్చినవి? రైతులు ఇచ్చిన భూములు ఒకప్పుడు, లేదా అది స్వచ్ఛంద గవర్నమెంట్ భూమి అయి ఉండొచ్చు. ఆ భూమిలో కంపెనీకి గవర్నమెంట్ ఇస్తే ఆ కంపెనీ అక్కడ లేకపోతే ఆ భూమి ఎవరికి చెందుతుంది? కంపెనీ వాడికి కంపెనీ వాడికి అమ్ముకోవచ్చా? అవకాశం లేదు. ఉద్యోగాల కల్పన కోసం పరిశ్రమలకి తక్కువ రేటుకి భూములు ఇస్తారు, లేకపోతే లీజుకి ఇస్తారు, 99 ఏళ్ళని 100 ఏళ్ళని.
Sorry for interruption.
అది
గవర్నమెంట్ భూమి అది ఒకటి 9/4 9/1 చేసినారు.
టోటల్ గవర్నమెంట్ భూమి.
అంటే దొంగ పహానీలు సృష్టించినారు అమోయ్ కుమార్ అని ఇప్పుడు ఇరికినారు కదా, ఆయననే చేసినాడు ఇది.
ఓహో వాడేనా?
దాన్ని కూడా ఒక సిరీస్ చేసినాం మనం. అంటే తను కట్టబెట్టిన భూములు అంటే గవర్నమెంట్ భూములు అమోయ్ కుమార్తో కలిసి కొట్టేసినాడు.
ఓకే, ఒకసారి చూద్దాం. మాధవరావు బీకామ్ ఎల్ఎల్బి అడ్వకేట్ అట హైకోర్టు. సరే, ఆయన అడ్వకేట్, ఆయన నోటీస్ ఇచ్చినాడు. To Suranna TV, under instructions from my client Shri Erram Vijay Kumar, son of late Shankaraiah, age 55 years. ఎవరిది? Vijay Kumar. Representing himself as well Vasavi group chairman and managing director. At the outset, my client Vasavi Group is shocked with utter disappointed the depleting standards in human life and of journalism in today's world, driven not by truth. Aha, అబ్బా, నువ్వు లెక్చర్ చేయడంలో మొగోడువే బాబు. Business rivalry or opponents are taking and using the so called journalist. మరి ఎవడో వానికి కూడా నోటీస్ ఇవ్వకపోయినావు? నీ బిజినెస్ రైవల్స్ ఎవరు? వీళ్ళని ప్రోత్సహిస్తున్న బిజినెస్ మీ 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 అపోనెంట్స్ ఎవరు చెప్పొచ్చు కదా. అది కూడా social media as tool to defame, damage good name, reputation and through dedicated service in realty sector over a 3 decades of hard working to build the name of <clears throat> Vasavi group of companies. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన ఆయన ఉన్నాడు కదా, ఏం పేరు, అభిషేక్ మీ దగ్గరికి వచ్చింది.
అభిషేక్ నాకు కాల్ చేశారు.
అభిషేక్ కాల్ చేశారు తను.
ఇంకొక ఆయన ఉన్నాడు, ఒక ఐఏఎస్ కొడుకున్నాడు అలా ఢిల్లీలో ఐఏఎస్ ఆయన.
నా దాంట్లో అయితే వాళ్ళ అల్లుడట, ఈ అభిషేక్ అంటే ఆయన వాళ్ళ అల్లుడట, నేను వాళ్ళ అల్లుని అని మాట్లాడారనమాట.
ఓకే, అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇల్లట 10 కోట్లు కట్టాలన్నట. ఉన్నాయా ఏమన్నా?
తను
అంగి బనేను లాగ్ అన్నీ డ్రాయర్తో సహా ఇచ్చేస్తారు.
అది ఏముండ ఇచ్చేస్తాం ఇమ్మంటే.
తీసుకొని ఆడ యాంగర్కి పెట్టుకో, తీసుకుపోయి ఇంట్లో, లేకపోతే ఇంకేమైనా కావాలంటే అవి కూడా ఇక్కపో, ఫ్రీ.
అవునవును.
ఏం ఎట్ట తయారయ్యారా బాబు? 10 కోట్లు 100 కోట్లు, వాడోడు 100 కోట్లకి వేసిండు నాకు. వాడు మళ్ళీ ఈడ హైకోర్టులో అక్కడిక్కడైతే రావడానికి ఈజీ అయితే సుప్రీంకోర్టులో కేసు వేసిండు మేఘా కృష్ణారెడ్డి.
10 కోట్లు కాదు
దొంగలు తయారయ్యారా బాబు మీ తెలంగాణలో. మరి లీడర్లు ఏడున్నారు? ఈ దొంగలకి సద్దులు కడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏంది కథ? వీళ్ళని ప్రలోభ పెట్టి రకరకాలుగా ఏదో రకంగా దారికి వస్తారేమో అని కుదురుతలేదు. ఇది పంపి ఇది పంపితే ఓ గజ గజ గజ. ఇది తెలంగాణ నాయన, ఇది తెలంగాణ, కొట్లాడే వాళ్ళు వీళ్ళంతా. ఇట్లాంటి పుస్తకాలు ఎందుకు రాస్తారా బాబు? వాళ్ళకేమన్నా సరదానా? సో ఇప్పుడు ఏంది ఈడ ఏం రాసిండు ఇంకా?
అంటే దీనికి సంబంధించిందన్న మొత్తం vasavi అంటే వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఎట్లున్నది, బాగా క్వాలిటీ ఉందట vasavi, మంచి క్వాలిటీ ఉందట, భూమి క్వాలిటీ అంటే అన్నీ ఉన్నాయని చెప్తున్నాడు.
అన్నీ
అంటే దాంట్లో వాసన కదా, vasavi కాదు వాసన కంపెనీ అని
ఇదిగో
ఏది ఇప్పుడు మీరు రాసింది ఇదేనా?
పెట్టారు.
ఇవి నేను ప్రశ్నించిన నా ఛానల్ ఇవన్నీ ఉంటాయి వీడియోస్.
ఏమనున్నాయి? vasavi ఆనంద నిలయం ప్లాట్ల కూల్చివేతకు రంగం సిద్ధం. కమిషనర్ సాబ్ vasavi గ్రూప్ ఎన్ని కోట్లు ముట్టినాయి? బస్తీమే ఇప్పుడు ఈయన కమిషనర్ ఏమన్నా ఇచ్చిండా? మీ నోటీస్ ఇచ్చిండా?
ఎవరికి మేము కమిషనర్కి ఇచ్చాం, మేము ఇచ్చాం, జోనల్ కమిషనర్కి ఇచ్చాం, అడిషనల్ కలెక్టర్కి ఇచ్చాం, కలెక్టర్ గారికి ఇచ్చాం, అందరికి ఇచ్చాం.
మీరు ఇచ్చారు.
మేము ఫిర్యాదు చేశాం, ఇది వాసవిని కూల్చండి అని, కూల్చ నేలమట్టం చేయండి అని.
ఓకే,
దాదాపు మొత్తం ఎఫ్లేటెడ్ వాటర్, మొత్తం వాటర్ స్నానానికే పనికిరావు, తాగు చచ్చిపోరా.
అవును.
స్థానాన్ని కాదు అక్కడ మనం ఉండొద్దన. వేరే విదేశాల్లో అయితే రెడ్ జోన్ పెట్టేసి దానికి ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనుషులనే రానియారు, మూగ జీవులను కూడా పోనీయారు. అట్లాంటి ఏరియాలో ఉంటే
ఇప్పుడు ఏం ఆడియోలో ఏమన్నా ఏమన్నాడు ఆయన? అభిషేక్
అదొకటి ఆడియోస్ పెట్టినాము. అభిషేక్ ఆడియో లేదు. తను ఏమన్నాడంటే నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని మీ దగ్గరికి వస్తాను రండి, మేము vasavi నిలయం దగ్గరికి వస్తామన్నాడు.
ఎవరిది పెట్టాడు?
ఇది పంపించాడు వస్తామని చెప్పేసి ఆ నోటీస్ పంపినాడు. నేనేమన్నా అంటే మీరు మా మీద నోటీస్ వేసారు కదా, మీరు యాక్చువల్ 20,000 కోట్లు తెలంగాణ సమాజానికి కట్టాలి. తెలంగాణకు సంబంధించిన గవర్నమెంట్ ల్యాండ్స్ని ఆక్యుపై చేసింది మీరు, పొల్యూటెడ్ ల్యాండ్స్ని ఆక్యుపై చేసింది మీరు, ఎఫ్లెంట్ వాటర్ వ్యర్థ రసాయనాలు ఉన్న దగ్గర ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి
మీ ఛానల్ ఓపెన్ చేయండి.
ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాల్సిన మీరు అక్కడే మరి లంగ దొంగ దంగలకు తెరలేపి పెద్ద పెద్ద స్కై విల్లాలని కడతా ఉన్నారు. ఎట్లా కడతారు మీరు? ఇది గవర్నమెంట్ ల్యాండ్స్ని ఆక్యుపై చేయడమే మంచి పని కాదు అది. మరి దాంట్లో ప్రజల ప్రాణాలకు సంబంధించిన విషయం, ప్రజల ప్రాణాలు కోల్పోతారు కదా, అందుకే కదా కంపెనీ జరిపిందన్న. మరి ఆ పొల్యూటెడ్ ఏరియాలో మీరు ఎట్లా స్కై విల్లాలు కడతారు, ఎట్లా అపార్ట్మెంట్లు కడతారని మనం ప్రశ్నించినాం.
అవును.
మేం కాదు, దాని విలువ సుమారు 15 నుంచి 20 వేల కోట్లు ఉంటుంది. ఇవన్నీ మేము
సూరన్న ఆర్జీవీకి vasavi group MD Vijay Kumar phone చేసిండా?
చేసిండ్రు.
మరి ఇవి కూడా పెట్టి పడేసారా మీరు?
తర్వాత వాళ్ళ అల్లుడు కూడా వచ్చినాడు.
ఏమంటాడు?
సెట్
ఏమంటాడు?
ఇక కలుద్దాం, మీకు ఏం కావాలో ఇస్తామంటాడు.
లాస్ట్ పర్సనల్ నెంబర్ కూడా ఇవ్వండి అని అడిగింది మన.
ఏం కావాలి ఇస్తామంటాడా? ఆ భూమి ఏమైనా పోయారు? ఆ భూమి మాది, తెలంగాణ ప్రజలుగా.
మేమేమన్నాం అన్న అంటే 20,000 కోట్లు వాళ్ళకి ఇవ్వండి, ప్రజలకు ఇవ్వండి అని మేమన్నాం.
ఒక్క నిమిషం ఆగు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సూరన్న టీవీ, సూరన్న టీవీ అని కొడతారు. మీదేం channel?
RGV media, RGV media.
RGV media.
నాకు
ఇక రెగ్యులర్గా అక్కడ పోరాటం చేస్తున్నాం వరుసగా.
ఏమన్నా?
రెగ్యులర్గా పోరాటం చేస్తున్నాం అన్న. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ వెంచర్లు హైదరాబాద్ నాశనం చేస్తున్నారు చాలా మంది.
హలో Hello
Hello hello hello hello,
hello అన్న చెప్పండి చెప్పండి.
హైదరాబాద్ని మొత్తము దోచుకుంటానన్న చాలా మంది, దానికోసం మా పోరాటం ఆగదు అంటున్నా.
మీరు పోరాటం చేయండి కానీ మా మీద పోరాటం చేసి ఏం లాభం అన్న?
మీ మీదనే ఎవరు చేస్తానన్నా? అయ్యప్ప సొసైటీలో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తాను, ఆ విషయం మీద కూడా చేస్తున్నాము. ఇక ఇట్లా చెప్పుడు చాలా ఉన్నాయి. ఇవ్వండి, మా సార్ కూడా మాట్లాడుతున్నాడు RGV media.
ఇప్పుడు మీ మీద విజయ్ కుమార్ మీద కాదండి మా పోరాటం. అక్కడ ఎక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో, అక్రమ నిర్మాణాలు ఉన్నాయో బరాబరి పోరాటం కొనసాగిస్తూనే ఉన్నాం. 2 ఏళ్ళుగా కూడా చూడొచ్చు మీరు, అనేక వీడియోలు ఇచ్చినాం.
అది కాదన్నా, మీరు చేయండి, మీరు పోరాటం చేయండి పర్లేదు, కానీ మమ్మల్ని టార్గెట్ చేసుకుంటే కూడా కొంచెం ఇబ్బందికరంగా తయారైంది కదా, మీరు కూడా అర్థం చేసుకోవాలి కదన్నా.
మేము ఎవరిని టార్గెట్ చేసి ముచ్చట ఉండదండి. ప్రజలు మా దగ్గరికి వచ్చారు, ఆ వచ్చిన విషయం అక్కడ చెప్పే ప్రయత్నం చేసినాం, వీడియో అందించినాము. RGV media కానీ సూరన్న టీవీ కానీ క్లారిటీ ఇన్ఫర్మేషన్ we are giving అనమాట. తప్పకుండా అది ఇస్తాం.
అంత రాంగ్ ఇన్ఫర్మేషన్ కాదు. మీరు మా ఆఫీస్ దగ్గర పబ్లిక్ వచ్చారన్నారు, ఇక్కడ ఒక పర్సన్ చూపిస్తారా?
ఎక్కడ మరి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అనుకుంటే మీరు కూడా రండి అక్కడికి. మీరు లేరు కదా నిన్న.
అది కాదన్నా, మీరు మా ఆఫీస్ వచ్చారు, పబ్లిక్ వచ్చారన్నారు, ఒక పర్సన్ చూపిస్తారా మా ఆఫీస్ వచ్చి?
మీ ఆఫీస్కి మేము ఎందుకు వస్తామండి? మీ ఆఫీస్కి రాలే, మీ అక్రమ కట్టడాల దగ్గరికి వచ్చినాం మేము. మీ ఆఫీస్కి మేము ఎందుకు వస్తాం?
ఏం మాట్లాడతారన్నా, కొంచెం ఇబ్బందిగా ఇట్లా అందరిని ఇబ్బంది పెడితే కష్టం కదన్నా.
మాకేం పని? మేము ఇబ్బంది పెట్టట్లేదండి, నిజాలు చెప్తా ఉన్నాం. ఇప్పుడు మీరే అంటున్నారు కదా చూపిస్తారా, మీరు రండి, ఎల్బీ నగర్ vasavi కన్స్ట్రక్షన్ దగ్గర రండి, చూపిస్తాం ఏం జరుగుతుంది, ప్రజలు ఎంతమంది వస్తా ఉన్నారు అనేది కూడా చూపిస్తాము.
అది ఏం నిజాలన్నా, అది ఏం నిజాలు? మీరు ఇబ్బంది మా ఆఫీస్లో
అందరిలాగా మేము ఏదో మసిపూసి మారాటకాలు చేయం.
చూపించండి, ఎందుకంటే అబద్ధాలు రాస్తారు, తప్పు కదా. అట్లా కాదు, మీరు అట్లా రాస్తే కొంచెం వేరే వాళ్ళకి ఇబ్బంది కాదు. మీరు నిజం ఉంటే చెప్పండి, లేని నిజాన్ని సృష్టించడం కరెక్ట్ కాదు కదా.
మేము అబద్ధం ఏం చెప్పినాము మీరు చెప్పండి. మేము నిజాలే చెప్పినాము, మేము అబద్ధం ఏం చెప్పాము?
అది ఎక్కడ వచ్చారు మా పబ్లిక్, ఎవరు వచ్చారు మా ఆఫీస్కి, ఎవరు చెప్పారన్నా?
అందుకని ఆఫీస్ అనలేదండి. అక్రమ మీరు ఏదైతే నిర్మాణాలు చేస్తా ఉన్నారో, గతంలో సిరీస్ కేటాయించిన భూములు ఎక్కడైతే పక్కగా నిర్మాణాలు చేస్తా ఉన్నారో వందలాది మంది వచ్చినారో ఆ వీడియోలో చూడండి. వాళ్ళేమో చవునా అని మమ్మల్ని కూడా ఆరా తీసే ప్రయత్నం.
అది పూజ అన్న, మేము గుడి కట్టుకుంటే పూజకు వచ్చారు, ఒక్కరు చూపించండి అన్న.
రండి మరి చూపిద్దాం.
మీరే కరెక్ట్ కాదు కదన్నా.
మేము ఇప్పుడు వస్తున్నాం, మీరు వస్తారా? మేము వస్తున్నామండి, మీరు వస్తారా?
ఏమన్నా మీ ఇష్టమన్నా, ఇక మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, పర్లేదు. కానీ ఏమన్నారు మీరు ఇబ్బంది పెట్టొద్దు పబ్లిక్ ను.
మేమేం చేయం, నిజాలనే చెప్తాం. మేము ఎవరిని ఇబ్బంది పెట్టమండి.
నిజంగా రాయండి. మేము కూడా మీడియా అంటే మాకు కూడా ఇంట్రెస్ట్ కానీ అట్లా మీరు లేనిపోని అన్ని రాసి కొంచెము వ్యాపారం దెబ్బతీస్తే కష్టం కదన్నా.
మరి లేనిపోని చేయాలనుకుంటే మీరు కాదండి, లేనిపోనివే చేయాలంటే మీరు 25 ఏళ్ళుగా ఉంటున్నారు, ఎప్పుడేం చేయలేక అక్కడ ఉంది నిజం కాబట్టి చెప్తా ఉన్నాం.
మేము కూడా తెలంగాణ బిడ్డలమే కదా.
మీరు అర్థం చేసుకోవాలి.
100% తప్పన్నా.
మీరు ప్రజలని ఇబ్బంది పెట్టకుండా, ప్రజలను మోసం చేయకుండా మీ నిర్మాణాలు చేపట్టండి.
మీరు రావాలి మా దగ్గరకు అన్న, మీరు మా దగ్గరకు వస్తే మీకు వివరణ ఇస్తాము అన్న.
మీరు
మీ డౌట్లు ఏమున్నా వివరణ ఇస్తాము. అదే మీడియా కానీ మీకు ఏం కావాలో మేము ఇస్తాము, సిద్ధంగా ఉన్నాం కదా.
మేము కూడా వినడానికి సిద్ధంగానే ఉన్నాము. మాకు తెలిసిన పూర్తి సమాచారం అందిస్తూనే ఉంటాము. మీరు ఏది ఇవ్వాలనుకున్నా రండి, ఇంటర్వ్యూ కూడా చేద్దాం. మీరు రండి, అక్కడే నిలబడి మాట్లాడదాం, ఇబ్బంది ఏం లేదు.
మాట్లాడమన్నా సర్లే, నమస్కారం. నాకు మీతో మాకెందుకండి సరే కానీ
మీతో కూడా మాకేం అవసరం లేదు. vasavi గారు ఎవరైనా సరే అక్రమ నిర్మాణాలు చేస్తే మాత్రం వదిలిపెట్టాం.
కాదు కదన్నా, మీరు ఇబ్బంది పెడితే వచ్చేదేమని చెప్పండి.
మళ్ళీ అంటారు ఏందండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి మాకేందండి, మేము మీ పాలోలమా పగోలమా? అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ తెలిసింది, మీరు ఎవరో మాకు తెలియదు.
మరి నేనే అడుగుతున్నాను, నేను అదే అడుగుతున్నాను. మీరు పాలలు కాదు పగోలు కాదు, మీకు మాకు గొడవ మీకు
మరి అంటే ప్రజలన్నీ ఇబ్బంది పెట్టి మీ ఇష్టం ఉన్నట్టు కట్టుకుంటా పోతే ప్రభుత్వ భూములలో కన్స్ట్రక్షన్ చేసి అడగొద్దా చెప్పండి? అడగొద్దా అంటే అడగం. మరి
అరే ఎందుకంటే మీ ప్రభుత్వం ఎందుకైతే నా 70 ఏళ్ళ కింద వాళ్ళకి వచ్చింది, వాళ్ళు ఊరుకున్నారు ఆయన అది.
మీరు 70 ఏళ్ళ కింద ఎట్లా వచ్చింది?
vasavi ఎండి కాల్ చేస్తాను, ఏమంత విందాం.
వాడోడు కొనడానికి, అది వాడోడు కొనడానికి అసలు ల్యాండ్ ఉంది.
70 ఏళ్ళ కింద ఎట్లా వచ్చింది క్వశ్చన్ మార్క్.
అయితే నిజంగా vasavi కన్స్ట్రక్షన్ తోటి కూడా రాస్తాం, మాకేం అవసరం లేదు, మేము అన్ని చేస్తూనే ఉన్నాం.
అయ్యప్ప సొసైటీ మీద కావచ్చు.
సరే అన్న, మంచిగా తెలిస్తే మంచిగా ఆయన మరి తెలిస్తే తెలిసిందే ఆయన మరి లేని
అది తెలిసిందే చెప్తున్నాం, తెలిసింది నిజాలు చెప్తున్నాం, అబద్ధాలు ప్రచారం చేయాల్సిన పని మాకేం లేదు. ఖచ్చితంగా నిజాలనే ప్రచారం చేస్తాం, నిజాలను ప్రచారం చేయడం ఎంత దూరమైనా పోతాం. చూడండి గతంలో వీడియోలు కూడా
వెళ్ళండి వెళ్ళండి అన్న, ఎంత దూరం వెళ్తారో వెళ్ళండి అన్న, ఏం పర్లేదు. కానీ అంటే మీరు లేని అని రాయొద్దా, నాకు కొంచెం అందరికి ఇబ్బంది అవుతుంది కదా.
ఉన్నే రాస్తున్నామన్నా, మేము లేని మేమెందుకు రాస్తాం, మాకేం అవసరం లేని రాయాలనుకుంటే ఎప్పటి నుంచో రాద్దాం కదా మీ మీద.
ఈ నంబర్ మీదేనా అన్న? ఈ నంబర్ మీదేనా?
సేవ్ చేసుకో, తర్వాత ఫోన్ చేద్దాం.
ఇది ఉంది, ఇంకో నెంబర్ కూడా ఉందండి, ఆఫీస్ నెంబరు.
ఓకే, ఇది మీ పర్సనల్ నంబర్ అన్న?
ఇది మాది సురాన్న నెంబర్, పర్సనల్ నెంబర్.
అదే అదే
అంటే ఓకే అన్న, రైట్ కానీ రైట్.
కానీ తర్వాత మాట్లాడదాం. మళ్ళీ చేసిండా అయిపోయినాక
అల్లుడు చేసిండు,
చేస్తున్నాడు
మళ్ళీ అల్లుడు చేసిండా?
చేసి తనతో మాట్లాడిండు
మళ్ళీ ఏమంటాడు?
అదే ఇప్పుడు వాళ్ళ అల్లుడు చేసి అభిషేక్ అంటాను, అన్నా నమస్తే అన్న అన్నాడు.
ఓ అభిషేక, ఓ ఆయన అయితే ఇక మొత్తం ఇక నీతి వాక్యాలే, సూక్తులు.
చెప్పండి అన్న, నేను ఇట్లా vasavi ఎండి వాళ్ళ అల్లుని అన్న అంటే మరి ఏంటి ఎందుకు కాల్ చేసినారు అన్న, ఎందుకన్నా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? ఇబ్బంది ఏంది, మీరు ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఎఫ్లెంట్ వాటర్లో కడుతున్నారు, మీరు ప్రభుత్వ భూములలో కడుతున్నారు, పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. ఒకవేళ if we are you think that if we are wrong, నువ్వు రా అని చెప్పిన ఆవేశంగానే, నువ్వు అనవసరంగా అంటే లీగల్ నోటీస్ పంపి, మరి ఫోన్ ఎందుకు ఇక, will go for legality. నీకు ఒకటి కాదు 10,000 మందితో
ఎందుక విజయ్ కుమార్ A4 size పేపర్లు దండగా, అడ్వకేట్ ఫీజు దండగా, పేపర్లు దండగా? ఎవడు వినండి మాట. ఈ ఆనంద నిలయంలో కొనాలనుకునే వాళ్ళు ఆపండి.
చాలామంది కాల్ చేసారు అన్న మనకు.
ఎవరైతే అడ్వాన్స్ ఇచ్చేలో వెళ్ళి వెనక్కి తీసుకోండి. ఇది సిరీస్ భూములు ఇవి. ఇదొకటే కాదు, vasavi సరోవర్లో కొనకండి. vasavi ఎక్కడైతే అది ఉందిగా, బాచుపల్లి దగ్గర ఉన్న vasavi అర్బన్ ఉందిగా, దాంట్లో కూడా ఒకవేళ లీగల్ ఉన్న ప్లేస్లోనే కొనండి. చెరువులో కట్టిన బ్లాక్స్లో కొనకండి.
అన్న. వాస్తవానికి
రేవంత్ రెడ్డి రెస్పాండ్ కావాలా. ఇప్పుడు ఈయన ఎవరైనా, ఈ vasavi ఎవరంటే కేటీఆర్కి బినామీ. మరి ఆ బినామీ కంపెనీతో మీకేం లాలొచ్చి? నీ ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు? ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? జర్నలిస్టులకి ప్రజలకి నోటీసులు ఇచ్చుకుంటూ పోతా ఉన్నాడు. బెదిరి ఇంతమందిలాగా నడుస్తుంది అనుకుంటున్నాడేమో. ఆనాడు ఏదో చేయాలనుకున్నా కూడా గవర్నమెంట్ ఏమైపోయిందో చూసినాం. ఏం నడిచింది? ప్రొఫెసర్ హరగోపాల్ గారు నా ఇంటర్వ్యూలో చెప్తున్నారు, తెలంగాణ రియల్ ఎస్టేట్ మయమైపోయింది, రియల్ ఎస్టేట్ వాళ్ళ చేతిలో ఉందని. ఇగో ఇట్లాంటి వాళ్ళ చేతిలో ఉంది. 12, 13 వెంచర్స్ ఉన్నాయి ఈయనవి. ప్రతి దగ్గర లేక్ వ్యూ అంటాడు. లేక్ వ్యూ అని అంటే భయపడండి.
మీరు ఒకవేళ vasavi కన్స్ట్రక్షన్ నచ్చి ఆ ప్లేస్ నచ్చి మేము కొనాలి అని మీకు అనిపించినా అన్ని డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి ఒక అడ్వకేట్ దగ్గరికి తీసుకెళ్ళి ఇందులో కొనొచ్చా, పాత పహానీల దగ్గర నుంచి లెక్కలు తీసుకుంటారండి. అన్నీ క్లియర్గా ఉంటే మాత్రమే కొనండి. పర్మిషన్స్ దొంగ పర్మిషన్ లేదు, పర్మిషన్ ఉంది కదా అని అంటాడు, పర్మిషన్ అంతా దొంగ ఆఫీసర్లే. నేను చెప్తున్నాను కదా, ఒక్క చెరువు మ్యాప్ను మార్చడానికి ఒక్కొక్క అధికారికి 2 కోట్లు ఇచ్చిండు విజయ్ కుమార్. పంపు నాకు 100 కోట్ల నోటీస్, నీకు దమ్ముంటే నీకు చేతనైతే నాకు నోటీస్ పంపు పంపు. ఏమని ప్రచారం చేస్తారంటే మళ్ళా వీళ్ళు పైసలు అడిగిర్రు, పైసలు తీసుకు, ఇదొక ప్రచారం చేస్తారు.
అది
దీంట్లో కూడా వేసినాను
ఇంకా కొంతమంది అక్కడికి పోయిరు అనుకోండి, నాకు వాళ్ళ ఆనంద నిలయం వల్ల చెప్తున్నారు, ఇట్లా వాళ్ళు manatolivelugu వస్తే వాళ్ళది మేనేజ్ చేసేసిన అయిపోయింది అయిపోయింది అంటారట. అంటే వాళ్ళు అట్లా అట్లా
సీఎం కూడా మేనేజ్ చేసినాం అంటున్నారు. మొన్న నేను
సీఎం
సీఏ
మాట్లాడుతుంటే లైవ్లో చాలామంది వాళ్ళ ఎంప్లాయీలు వచ్చినారు అక్కడికి, ఏం దాడి చేస్తానికి వచ్చిరా అని అడిగినామా. లేదన్నా మీరు ఎట్లా మాట్లాడతారు, సీఎంనే మా సార్ మేనేజ్ చేశారు, కేటీఆర్ది 4 ఎకరాలు ఇందులో ఎల్బీనగర్ అక్కడ సంబంధించిన ఒక ఎమ్మెల్యేది కూడా ఒక 3 ఎకరాలు ఉంది, రాఘవేంద్ర కానీ మీరు ఏం చేయలేరు మమ్మల్ని అని అంటే మేమేం చేయలేం, ప్రజలే మిమ్మల్ని చేస్తారు ఇక అని మనం వరుస కథనాలు ఇస్తున్నాం అన్న అక్కడ.
ఓకే,
ప్రజలు కూడా చాలామంది అక్కడ బుక్ చేసుకున్న వాళ్ళు సుమారు ఒక 220 మంది వరకు క్యాన్సిల్ చేసుకున్నారు ప్లాట్లు.
క్యాన్సిల్ చేసుకున్నారు.
దాంట్లో మా మాజీ ఎంఈ వాళ్ళు మాకు కాల్ చేశారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారన్న, thank you very much for the concern అని. తర్వాత ఎన్ఆర్ఐలతో మాట్లాడాను, what is the complete information అంటే I try to expose them అనమాట. అసలు అక్కడ ఉన్నది ఏంటి, ఏం జరుగుతూ ఉందని క్లియర్గా మనం ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేసినాం.
ఓకే.
ఇక తట్టుకోలేక వచ్చి మాట్లాడదామన్నా అభిషేక్ ఏమంటాడంటే టీకి రన్ అన్న, మీరు టీకి రన్ అన్న అంటే నేనెందుకు వస్తాను టీకి, నాకేం అవసరం లేదు, మీ అక్రమ కట్టడాల దగ్గర రండి అక్కడ మాట్లాడదాము. గతంలో రగానా గురించి మీ పేరు కూడా ప్రస్తావించిన చేస్తే మీరు లీగల్ నోటీసులు ఇస్తున్నారు కదా, ఇక జంకాల్సిన పని లేదు, మీరు చేసేది మీరు చేయండి, మీరు చేసేదేం ప్రజలు ముంచడానికి, ప్రజల కొంపలు తగలబెట్టడానికి, వాళ్ళ ఇళ్ళని కూల్చడానికి.
చేస్తా.
గతంలో మీరు చూసారు కదా అన్న, మీరైతే అనేక కథనాలు ఇచ్చినారు, ఎన్నో ఉద్యమాలు కూడా చేసినారు.
అవును,
ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో హెచ్ఎండిఏ వెంచర్ అంటే రాజముద్ర అంటాం కదా, రాజముద్ర పడ్డ వెంచర్లో కూడా ఈరోజు తొలగిస్తూ ఉన్నారు.
అంతే.
హైడ్రా రంగనాథ్ గారి పనితీరు ఏముందన్న సాధారణ ప్రజల ఇళ్ళని కూలగొట్టి మిగతా బడాబాబులకు అందలం ఇస్తూ ఉన్నారు.
అవును.
దాని కొనసాగింపు కానీ ఇక్కడ అమోయ్ కుమార్ ఉన్నప్పుడు ఈయన మాయ చేసినారు, భూమాయ చేసినారు. ఈ vasaviలో కూడా ఆనంద నిలయం ఎల్బీనగర్ పక్కనే ఉందని అక్కడ ఉన్న మెట్రో స్టేషన్ కూడా vasavi ఆనంద నిలయం అని ఎట్లా పెడతారన్న,
అదే కదా,
అది పెద్ద జోక్ అసలు.
ఎంత ఈయన ప్రజాసేవ కూడా
vasavi మెట్రో ఏంది, మెట్రో స్టేషన్కి vasavi పేరేంది, కబ్జాలు చేసిన పేరు మెట్రోకి పెడతారా? తీసి అవతల పడేయండి ఇమీడియట్గా.
14 ఎకరాల 31 గుంట భూమి అన్న, 9/1 ఉండాలి సర్వే నెంబర్. పహానీలు కూడా తారుమారు చేసినారు ధరణికి ముందు.
రైట్, మీరేం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు?
ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నామన్న, 14 ఎకరాల 31 ప్రజలకు సంబంధించిన భూమిని ప్రజల పరం చేయాలి, ప్రభుత్వ పరం చేసుకోవాలి. నెంబర్ 1. ఎవరైతే అడ్వాన్స్లు ఇచ్చినారో అక్కడ తెలుసో తెలియక, ఎందుకంటే ఎఫెక్టెడ్ ల్యాండ్స్ అక్కడ క్యాన్సర్లు వస్తాయి, చర్మవ్యాధులు వస్తాయి, చిన్నపిల్లల లంగ్స్ కొలాప్స్ అయిపోతే వృద్ధులు అయితే ఖతం అయిపోతారు 2-3 ఏళ్లలో, మళ్ళీ మనమే చూస్తాం.
అవును అవును.
కాబట్టి అట్లాంటి ఏరియాలో కట్టినందుకు వాసే విజయ్ కుమార్ మీద కఠినాతి కఠినంగా చర్యలు తీసుకోవాలి. మా మీద ఏదో 10 కోట్లు వేసినారు కదా, 20,000 కోట్లు అయినా జరిమానా విధించాలి. ఇప్పటి వరకు చేసిన అన్ని అక్రమ పెంచాలని నేను అంటా ఉన్నా. మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు అక్రమించారు కాబట్టి ఆ బాధితులకు న్యాయం చేయాలి. ఇక్కడ ఎవరైతే మరి 2 నుంచి 3 ఏళ్ల కింద ఈయన ఏంది ఇవన్నీ వస్తాయని చెప్పేసి ముందే ఒక 4 ఏళ్ల కిందనే బుక్ చేసుకున్నారు. అంటే 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు కట్టారు కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్తో సహా బాజాప్తగా ఇప్పించేసేయాలి.
ఓకే, అవును.
మా మీద మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కాబట్టి పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సో ఫస్ట్ ప్రయారిటీ అక్కడ ఎవరైతే కొన్నారో వాళ్ళని, ఆ బాధితులు అంటారు వాళ్ళని, విక్టిమ్స్ వాళ్ళంతా. సో వాళ్ళకి డబ్బులు ఇచ్చేలాగా ప్రభుత్వమే ఆయన మీద చర్యలు తీసుకోవాలి, ఆయన ఆస్తులన్నీ జప్తు చేసి వాళ్ళకి ఇచ్చేయాలి. మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఏంటంటే మేము అతి త్వరలో దీన్ని భారత్లో చేయబోతున్నాం.
ఓ
vasavi ఆనంద నిలయం విత్ పోలీస్ పర్మిషన్తో ఒక 5 రోజులు నిరాహార చేయబోతున్నాం. నిమ్మరసం తాగకుండా బరాబర్ చేస్తాం.
5 రోజులు
నేను చెప్తున్నా 100% చేస్తాం. మిత్రులారా, ఈ వీడియో చూశారు తప్పకుండా చెప్తున్నా, మద్దతు రావాలన్నా తప్పకుండా మా ఛానల్, మీ ఛానల్ సపోర్ట్ చేసి అంటున్నాం.
రావాలి,
Thank you for మిమ్మల్ని కన్సర్న్ చేసుకొని చెప్పగానే మీరు అర్ధరాత్రి కాల్ లిఫ్ట్ చేసి మీరు మీకు అండగా ఉంటారని చెప్పారు. ధన్యవాదాలన్న. ముఖ్యంగా చెప్తున్నా, పక్కా 5 రోజులు ధర్నా చేయబోతున్నాం vasavi ఆ నిలయం ముందు. అది కూల్చే వరకు నేల మట్టం చేసే నిద్రపోం కన్సర్ట్గా. vasavi సరోవర్ కావచ్చు, vasavi అర్బర్ కావచ్చు, బాచుపల్లి కావచ్చు, ఇక్కడ మూసాపల్లి కబ్జా కావచ్చు, అది కావచ్చు, ఆనంద నిలయం కావచ్చు, ఈ మూడింటిని ముఖ్యంగా కేంద్రీకరించి vasavi ఆనంద నిలయం ముందు బరాబర్ ధర్నా చేస్తాం మేము. అప్పుడు ఎవరు అడ్డుకుంటూ చూస్తాం.
మనం అయితే బాధితులు కూడా అంటా ఉన్నారు అన్న,
యా
బాధితులు అంటారన్న.
చివరిగా ముగించే ముందు బాధితులంతా మనకు కాల్ చేస్తూ ఉన్నారు. tolivelugu రగన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. నిజంగా కూడా ఒక పెద్ద దిగ్గా అనొచ్చు. ఇప్పుడు జర్నలిస్ట్గా నేను ఒక 20 ఏళ్ళుగా ఉంటున్నాను. నమస్తే తెలంగాణ ఇన్ఛార్జిగా పనిచేశాను, చాలా రకాలుగా పనిచేశాను.
okay,
మేము అనగానే అన్న కూడా మేము ఉన్నామన్నా మీరు రండి అన్నాడు. చాలా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ పోరాటం ఆగదిక బాధితులు కూడా వస్తూ ఉన్నారు. ఆ క్యాన్సర్ పేషెంట్లను తయారు చేసి ఆ భూములు కన్స్ట్రక్షన్స్ ఆగేంత వరకు rgvmedia పోరాటం కానీ సూరన్న పోరాటం కానీ ఆగదు. దీనికి మా ముందు ఉన్నందుకు thank you అన్న, thank you very much.
right right. Thank you అన్న, thank you very much.
Hey, listen, listen. What are you doing from Monday to Friday, 5:55 a.m.? I have